బుచ్చి పట్టణంలో దుకాణదారుల ఆక్రమణలు తొలగించకపోతే చర్యలు తప్పవని municipal commissioner Chandrasekhar Reddy, C I Srinivasa Reddy హెచ్చరించారు. బుచ్చిపట్టణం చెన్నూరు రోడ్డులో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలుగుతుందని వారు తెలిపారు. దీంతో స్పందించిన నగర కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి సీఐ శ్రీనివాసరెడ్డితో కలిసి రోడ్డుపై అడ్డంగా వెలసిన తోపుడు బండ్లను తొలగించారు. రేపటిలోగా దుకాణదారులు ఆక్రమణలు తొలగించకపోతే చర్యలు తీసుకుంటామన్నారు. పట్టణంలోని వ్యాపారస్తులు అందరూ సహకరించి ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం టౌన్లో కమిషనర్ గారు అలాగే వారి సిబ్బందితోటి అట్లాగే మా స్టాఫ్ అందరితోటి కూడా ట్రాఫిక్ లో ఉండే ఇబ్బందుల వల్ల చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అట్లాగే వాళ్ళు పార్కింగ్లు షాపుల ముందు ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు. అట్లాగే ఈ పుష్ కార్ట్స్ కూడా రోడ్డు మీదే పెట్టేసి వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. దానివల్ల నార్మల్ ట్రాఫిక్ నార్మల్ ట్రాఫిక్లో వెళ్ళే వెహికల్స్ అన్నిటి కూడా చాలా ఇబ్బంది గురవుతున్నారు. దీని దృష్ట్యా కమిషనర్ గారితో మాట్లాడి ఒక వారం స్పెషల్ డ్రైవ్ పెడదామని చెప్పి మేము అనుకున్నాము. దానిలో భాగంగా ఈరోజు మన రాజశేఖర రెడ్డి బొమ్మ దగ్గర నుంచి అట్లాగే మల్లిదేవి వరకు కూడా స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈరోజు దీనిలో భాగంగా ఈ ఎవరైతే పుష్ కార్ట్స్ పెట్టారో షాప్ల వాళ్ళందరికీ కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. రేపటి నుంచి ఒక వారం రోజులు ఎక్కడైతే ఈ పుష్ కార్ట్స్ ఉన్నాయో వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాటి మీద కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలో ఉన్న బాంబే రోడ్ నుంచి మల్లిదేవి వరకు ఉన్న చెన్నూరు రోడ్లో ఎంక్రోచ్మెంట్స్ అన్నీ, ఈ తోపుడు బండ్లన్నీ పక్కకు జరిపించడం, వాటిని తొలగించడము అందరికీ తెలియపరిచాము. రేపటి నుంచి పెట్టొద్దని చెప్పాము. ట్రాఫిక్ దీనివల్ల పూర్తిగా జామ్ అయిపోతుంది. ఈ ఆటోలు పెట్టేయడము, తోపుడు బండ్లు పెట్టడము, స్కూటర్లు తీసుకొచ్చి నడి రోడ్లో పెట్టడము, వీటి వల్ల మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయి ప్రతి ప్రజానీకానికి అందరికీ ఇబ్బందికరంగా ఉన్నందువల్ల ఈరోజు మన సిఐ గారు, మన ఎస్ఐ గారు, వారి సిబ్బంది, మన మున్సిపల్ సిబ్బంది అందరం కలిసి ఒక్కసారి వాళ్ళకి విన్నవించి ఎక్కడ కూడా రేపటి నుంచి పెట్టొద్దు, పెడితే ఆ బండ్లు కానీ ఏవైనా కూడా కేసులు పెట్టడం కానీ పోలీస్ స్టేషన్లో పెట్టడం కానీ కూడా చెప్ప తెలియపరిచాము. రేపటి నుంచి పెట్టమని చెప్పినారు. అదేవిధంగా వారం రోజులు ఇదే మాదిరిగా డ్రైవ్ జరుగుతుంది, ఉదయం సాయంకాలము. అది మొదలుకొని పెట్టకుండా ఉంటే చాలా సంతోషము. ప్రజలందరూ సహకరించాలని దీనికి కోరుకుంటున్నాను. ఆ తోపుడు బండ్లోళ్ళు కానీ షాపులు ఓనర్స్ కానీ అందరూ కూడా దీనికి సహకరించాలని కోరుకుంటున్నాను.